Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక ముఖ్యమైనటువంటి సమాచారం మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను. భౌమ అశ్విని యోగం, దీన్ని భౌమాశ్విని యోగం అంటారు. ఎంతటి తపస్సు చేస్తే అంత పుణ్యప్రదం. మాఘమాసంలో వచ్చేటువంటి ఈ అశ్విని నక్షత్రంతో కూడుకున్నటువంటి మంగళవారం ఇది విశేషమైనటువంటి రాజయోగాన్ని, మహారాణి యోగాన్ని కలిగిస్తుంది. అంటే మరి ఎప్పుడు స్వామి ఇది మంగళవారం నాడు అశ్విని నక్షత్రం రాదా అంటే రేరుగా వస్తుంది. మేబీ సంవత్సరంలో 1-2 సార్లు రావచ్చు, లేదా 4 సార్లు రావచ్చు, రాదని చెప్పట్లేదు నేను. కానీ మనకి మాఘమాసంలో వచ్చినటువంటి భౌమాశ్విని యోగం అనేది చాలా మంచి శుభయోగం. అంటే అశ్విని దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుకోగలిగే అవకాశం. ఒక రకంగా చెప్పాలంటే మృత్యువుతో మనం ఇబ్బంది పడుతున్న వాళ్ళం, అంటే మృత్యు సంబంధమైనటువంటి ఇబ్బంది పడుతున్న వాళ్ళం కూడా ఈ రోజున మనం తప్పకుండా ఈ భౌమాంగారక, ఈ భౌమాశ్విని యోగ సంబంధమైనటువంటి రోజున మనము మృత్యుంజయ హోమం చేసుకున్న, మృత్యుంజయ జపము చేసుకున్న చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు తప్పనిసరిగా. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే మీరు కందులతో ఇవాళ అంగారక హోమం చేసిన చాలా మంచి శుభయోగాన్ని పొందుకోవచ్చు. ఈ రోజు ఇంకొక విశేషం చెప్తాను మీకు నేను. చాలా మందికి తెలిసినా సరే ఇవన్నీ కూడా మృగ్యమైపోయినాయి, అంటే తెలియకుండా లోపలికి వెళ్ళిపోయినాయి. ఇటువంటి అశ్విని నక్షత్రయుక్తమైనటువంటి మంగళవారం రోజున మనము ఈ అంగారక పాశుపత హోమం జరిపించినట్టయితే, అంగారక పాశుపత హోమంలో మీ గనుక ధనాంగారక అంటే ధన కుబేర అంగారక పాశుపతం హోమం చేసినట్టయితే విశేషం. ధన కుబేర అంగారక పాశుపతం ధనవృద్ధిని పొందుకునే అవకాశం. అలాగే ఈ యొక్క అంగారక మృత్యుంజయ పాశుపత హోమం చేసిన రోగనాశనం, మృత్యువు నుంచి బయటపడే అవకాశం. ఐసీలో ఉన్నవారు కూడా బయటపడేటువంటి మహత్తరమైన శక్తి ఉంది దీనికి. కానీ మనం చెయ్యం, నమ్మకం లేదు, నమ్మకం ఉండదు మనకి. భౌమాశ్విని వ్రతం అంటారు. కానీ ఇటువంటి రోజున మనము తప్పనిసరిగా మనము ఈ యొక్క ధన కుబేర అంగారక సంపుటియుక్తమైనటువంటి హోమము, మృత్యుంజయ అంగారక హోమాన్ని చేసుకుంటే రోగనాశనాన్ని పొందుకోవచ్చు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే ఇప్పుడు ధన అంగారక అంటే హోమం ఎలా ఉంటుందంటే, రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః అని మళ్ళీ అంగారక మంత్రం అగ్నిర్మూర్ధా దివక్కగుత్పతి పృథివ్యా అయం అపాగుం రేతాగుం సుజిన్వతి అని మళ్ళీ రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఇది ధన కుబేర అంగారక పాశుపతం. ధన వృద్ధి కొరకు, వ్యాపార వృద్ధి కొరకు ఈ భౌమాశ్విని యుక్తమైనటువంటి సప్తమి తిథిన మనము చేస్తే అద్భుతమైన వ్యాపార లాభం పొందుకోవచ్చును. రుణ బాధల నుంచి ముక్తి కలిగే అవకాశం ఉంటుంది. రోగనాశనం కూడా కలుగుతుంది. అలాగే మరి మృత్యువు నుంచి బయటపడడానికి ఐసీయూలో ఉన్నారంటే ఏం చేయాలి? బ్రాహ్మణుడు సద్బ్రాహ్మణుడై ఉండి శక్తితో, భక్తితో, నిబద్ధతతో గనుక ఈ హోమాలు చేస్తే తప్పకుండా మీకు అనుకూలవంతమైనటువంటి ఆరోగ్య ప్రాప్తి ఉంటుంది. మృత్యువు నుంచి బయటపడతాం, అకాల మృత్యువు రాకుండా చేస్తుంది. మరి ఆ మంత్రాలు ఏంటి అంటే త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ అగ్నిర్మూర్ధా దివః కకుత్పతి పృథివ్యా అయం అపాగుం రేతాగుం సజిన్వతి. మళ్ళీ త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఇది మృత్యు అంగారక హోమం. సహకారం చెప్తారు అక్కడ బ్రాహ్మణుడు, బ్రహ్మగారు అక్కడ సహకారం చెప్తారు. ఇలా చేయడం వల్ల మనకి తప్పకుండా మృత్యునాశనం కలిగి, సంపూర్ణ ఆయుష్ కలిగి, అలాగే వ్యాపారమైనటువంటి వృద్ధి కలిగి ఆనందకరమైనటువంటి జీవనాన్ని పొందుకోవచ్చు. మరి అటువంటి విశేష ఫలితాలు ఉన్నటువంటి రోజులు కదా, మరి ఎన్ని చేస్తున్నాం కదా, ఈరోజు ఎందుకు చేసుకోవద్దు? స్వామి ఇంట్లో చేయాలా, గుళ్ళో చేయాలా? డబ్బు అధికంగా ఉంటే, రోగం వచ్చితే డబ్బులు ఎక్కువ ఉంటాయి స్వామి, వ్యాపార నష్టం వస్తే డబ్బులు ఎక్కువ ఉంటాయి స్వామి అంటే నీ ఇంటి బ్రాహ్మణుడు ఛాలెంజ్గా చేయమని చెప్పండి. స్వామి ఇది చేసిన తర్వాత కనీసం 4 మాసాలు 6 మాసాలు వ్యాపార వృద్ధి పొందితే మీకు ఇవ్వాలనుకున్న దక్షిణకి రెండింతలు ఇస్తానని ఛాలెంజ్ చేయండి. అటువంటి బ్రాహ్మణుడు కూడా ఉంటాడు. అటువంటి బ్రాహ్మణుడు మీ దగ్గర లేకపోతే నన్ను సంప్రదించండి, నేను తప్పకుండా ఇది చేసి పెడతాను నా శిష్యుల చేత. ఆ సామాన్లన్నీ కూడా మీరు తెచ్చుకోవాలి. ఐసీయూలో ఉన్నారు, వారు బ్రతికి బట్ట కట్టాలి. ఇటువంటి జపాన్ చేద్దాం, హోమం చేద్దాం, తప్పకుండా మనకి సంపూర్ణ విజయం కలుగుతుంది. ఈ సంకల్ప బలం గట్టిగా ఉండాలి. బ్రాహ్మణుడికి, చేయించుకునే వాళ్ళకి, చూసేవారికి సంకల్పం గట్టిగా ఉండాలి. భగవంతుడి మీద పూర్తి స్థాయి నమ్మకం ఉండాలి. అప్పుడు కదా మనకి విజయం ప్రాప్తిస్తుంది. ఇటువంటి మనం చేసి ఈ భౌమాశ్విని యోగంలో మనము మృత్యుంజయ మంత్రం కానీ, ధనంగారక జపము కానీ, ఏదైనా నీకు నారాయణ మంత్ర జపం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జపం కానీ, శ్రీ మహాదేవి జపము కానీ, అమ్మవారి జపం కానీ చెయ్యండి, తప్పకుండా అనుకుంటుంది. ఎందుకంటే ఈరోజు సప్తమి, అశ్విని నక్షత్రం ఉంది. అలాగే మనకి భౌమ అశ్విని నక్షత్రం అంటే మంగళవారం అవుతుంది, మాఘమాసం, ఇన్ని విశేషమైనటువంటి రోజు కాబట్టి ఇలా చేయడం వల్ల మనకి శుభ ప్రయోజనం ఖచ్చితంగా ఉంటుంది. చేయండి, ఆనందమయ జీవనాన్ని పొందుతారని కోరుకుంటూ ఇటువంటి అనేకమైనటువంటి శుభ విషయాల్ని, విశేషాలను మీకు తెలియజేస్తున్నందుకు తప్పకుండా మీరు మన ఇంకొక 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తారు కదా, చేయిస్తారని నమ్మకం ఉంది అని కోరుకుంటూ ప్రేమతో మీ కిరణ్ శర్మ. నమస్కారం.